ఇన్స్టా పెళ్లి చూపులు, అప్పటి నుంచే సెలబ్రేషన్ స్టార్ట్. ట్రెండింగ్ లో పెళ్లి చూపుల వీడియోలు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
క్రికెట్ ఫ్యాన్స్ ఎదురుచూస్తున్న సమయం రానే వచ్చింది. కాసేపట్లో ఐపీఎల్ మెగా వేలం ప్రారంభం కానుంది. ఇవాళ రేపు జరిగే ఆటగాళ్ల మెగా వేలంగా ఇండియన్ క్రికెట్ స్టార్లతో పాటు పలువురు విదేశీ ఆటగాళ్లు కూడా ఫ్రాంచైజీలను ఆకర్షిస్తున్నారు. మొత్తం 641 కోట్ల 50 లక్షల రూపాయలు మొత్తం 577 మంది ఆటగాళ్ల లిస్టులో ఉన్నారు. అయితే అందరి కళ్ళు మాత్రం వికెట్ కీపర్ రిషబ్ పంత్ పైనే. అంచనాలు మించితే 30 కోట్లు పలికే భారత్ ప్లేయర్గా రికార్డులకెక్కేందుకు పంత్ సై అంటున్నాడు. పంత్తో పాటు KL రాహుల్, శ్రేయస్ అయ్యర్, అర్షదీప్ సింగ్ అలాగే సిరాజులపై కూడా కోట్లు కొరవనున్నాయి. విదేశీ ఆటగాల్లో జోస్ బట్లర్, లివింగ్స్టోన్ అలాగే స్టార్క్, వార్నర్, రబాడాలపై ఫ్రాంచైజీలు ఫోకస్ చేశాయి. గతేడాది వేలంపాట పాడిన ఆకర్షణీయ మల్లికా సాగర్ ఈసారి కూడా వేలం ప్రక్రియను నిర్వహించున్నారు. క్రికెట్ ఫ్యాన్స్ ఎదురుచూస్తున్న సమయం రానే వచ్చింది. కాసేపట్లో ఐపీఎల్ మెగా వేలం ప్రారంభం కానుంది. ఇవాళ రేపు జరిగే ఆటగాళ్ల మెగా వేలంగా ఇండియన్ క్రికెట్ స్టార్లతో పాటు పలువురు విదేశీ ఆటగాళ్లు కూడా ఫ్రాంచైజీలను ఆకర్షిస్తున్నారు. మొత్తం 641 కోట్ల 50 లక్షల రూపాయలు మొత్తం 577 మంది ఆటగాళ్ల లిస్టులో ఉన్నారు. అయితే అందరి కళ్ళు మాత్రం వికెట్ కీపర్ రిషబ్ పంత్ పైనే. అంచనాలు మించితే 30 కోట్లు పలికే భారత్ ప్లేయర్గా రికార్డులకెక్కేందుకు పంత్ సై అంటున్నాడు. పంత్తో పాటు KL రాహుల్, శ్రేయస్ అయ్యర్, అర్షదీప్ సింగ్ అలాగే సిరాజులపై కూడా కోట్లు కొరవనున్నాయి. విదేశీ ఆటగాల్లో జోస్ బట్లర్, లివింగ్స్టోన్ అలాగే స్టార్క్, వార్నర్, రబాడాలపై ఫ్రాంచైజీలు ఫోకస్ చేశాయి. గతేడాది వేలంపాట పాడిన ఆకర్షణీయ మల్లికా సాగర్ ఈసారి కూడా వేలం ప్రక్రియను నిర్వహించున్నారు.